Hi friends, welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. అండ్ మీలో ఎంతమందికి ఇష్టం అల్లం వెల్లుల్లి ఆవకాయ పచ్చడి? నాకైతే చాలా ఇష్టం అండి. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేనైతే తింటున్నా, అంత చాలా బాగుంటుంది ఈ పచ్చడి. పక్కా కొలతలతో చెప్తున్నా. అండ్ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. పక్కా కొలతలు అని చెప్పాను కదా. ఒక కిలో మామిడికాయ ముక్కలకి పావు కిలో కారం, పావు kilo salt and hundred grams అయితే ఆవపొడి, టూ స్పూన్స్ మెంతి పౌడర్, వన్ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆయిల్ అయితే తీన్ పావు కావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పావు కిలో వరకు పడుతుంది. ముందైతే ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీరా, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు అయితే వేసి ఆ స్టవ్ని అయితే ఆఫ్ చేసేయాలి. బాగా చల్లగా అయ్యాక ఆయిల్, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే అది బాగా కలిసాక ఈ వీటిని కూడా వేసేసి మసాలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. నిజంగా అండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసు కామెంట్లో చెప్పండి. ఇది ఈ పచ్చడి పెడుతున్న అమ్మమ్మ వాళ్ళైతే ఫిఫ్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి. ఫిఫ్టీ ఇయర్స్ నుంచి పెడుతున్నారంట. ఎలా ఉంటుంది టేస్ట్ ఒకసారి ఆలోచించండి. అండ్ ఈ ఏడాది అయితే త్రీ హండ్రెడ్ మూడు వందల మామిడికాయలు అయితే పచ్చడి పెట్టారు. వాళ్ళు పెట్టుకోవడం కాదండి, వాళ్ళ చుట్టాలకి కూడా వాళ్ళైతే అందరూ ఇక్కడికే తెచ్చి పెట్టించుకుంటారు అమ్మమ్మ వాళ్ళతో. అంత టేస్టీగా పెడతారు. చూసారా, కలుపుతుంటేనే నాకు నోరు ఊరిపోతుంది. అండ్ అదే కాదు, నేను ఊర్లో ఉండేటప్పుడు నేను చెప్పకుండా అమ్మమ్మ వాళ్ళైతే మాకు కూడా పెట్టేసి ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ వాళ్ళు తప్ప ఇంకెవరు చేస్తారు అలా, అలానే అమ్మ వాళ్ళలాగా పెట్టేసి ఇచ్చారు. ఆ అత్త దగ్గర నేర్చుకొని కోడలు గారు అయితే ఈ ఏడాది పెడుతున్నారు ఈ పచ్చడి. ఇలా బాగా కలిపేసుకోవాలి ముక్కలేసి. అండ్ టెంకలు కూడా కొన్ని వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఒక త్రీ డేస్ అలా మూత పెట్టేసి ఒక దానిలోకి ఎత్తుకొని త్రీ డేస్ తర్వాత కలుపుకుంటే టేస్ట్ సూపర్. Bye bye.